వచ్చిన కమెంట్స్ ఏంటి అంటే లైట్ వెయిట్లో వడ్డానాలు చూపించండి, అలానే లైట్ వెయిట్లో జుమ్కా కలెక్షన్స్ చూపించండి అని చెప్పి అడిగారండి. సో వీళ్ళ దగ్గర లైట్ వెయిట్లోనే వడ్డానాలు అయితే స్టార్ట్ అవుతాయండి. సో ఈ మోడల్ వచ్చేసరికి మీకు just sixty two point four grams అండి గోల్డ్ వెయిట్ అయితే. ఇన్ కేస్ మీరు ఎవరైనా సరే హండ్రెడ్ గ్రామ్స్ లోపు అడల్ట్ సైజ్ వడ్డానాలు చూస్తున్నారు అనుకుంటే మాత్రం ఈ రోజు వీడియో మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో ఇటువంటి కలెక్షన్స్ మరేనో ఈరోజు ఎపిసోడ్లో అయితే షేర్ చేస్తాను. ఇన్ కేస్ కుందన్ కాంబినేషన్లో కావాలి అనుకున్న, మీకు టెంపుల్ పాలిష్లో కావాలి అనుకున్న వెరైటీస్ అయితే ఉన్నాయి. అలానే జుమ్కాస్లో కూడా అండి, బీడ్స్ కాంబినేషన్లో కానీ లేదు మువ్వల కాన్సెప్ట్లో చూస్తున్నాము, పెద్ద సైజ్ జుమ్కాస్ కావాలి అనుకుంటే వాటిలో కూడా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో అందులో కూడా వెరైటీస్ అయితే షేర్ చేస్తాను. ఇవే కాకుండా బ్యాంగిల్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. సో ఇందులో మీకు కొంచెం చిన్న సైజ్ ప్యాటర్న్ కావాలి అన్న అష్టలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్లో చూస్తున్నా, స్టోన్ ప్యాటర్న్లో చూస్తున్నా, లేదు ఎలిఫెంట్ థీమ్తో చూస్తున్నారు అనుకున్నా అందులో కూడా మోడల్స్ అయితే షేర్ చేస్తాను. ఈవెన్ చాంద్మాలిలో కూడా కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తానండి. సో మువ్వల కాన్సెప్ట్లో అయితే వస్తుంది డిజైనింగ్ వైజ్ అయితేని. అండ్ ఈ మోడల్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నేను ఏదైతే ట్రై చేశానో చాంద్మాలి ఇయర్ రింగ్స్ సిమిలర్ ప్యాటర్న్లో అయితే వస్తున్నాయండి డిజైనింగ్ వైజ్ అయితేని. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను.